జై శ్రీమన్నారాయణ.
మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం వల్ల మా అలసట పూర్తిగా తొలగిపోయింది. ఎంత బాగున్నాయో అన్నపానీయాలన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి. మీరు సిద్ధం చేసినటువంటి ఏర్పరిచినటువంటి విడిది గృహాలలో వసతులు కూడా చాలా బాగున్నాయి అంటూ భరతుడు భారద్వాజ మహర్షితో చెబుతూ అంటూ ఉన్నారు. ఇంకా ఓ మహర్షి, ఇక మేము మా అన్న రాముడి దగ్గరికి వెళ్ళాలి, ఇక మాకు సెలవివ్వండి, మా మీద దయ ఉంచండి, మాకు రాముడు ఉండేటటువంటి ఆశ్రమానికి దారి చూపించండి అని భరతుడు ఋషిని అడగ్గానే భారద్వాజ మహర్షిలా చెబుతూ ఉన్నాడు, ఓ భరత, ఇక్కడికి దగ్గరలోనే ఒక రెండున్నర ఆమడల దూరములో చిత్రకూటమని ఒక పర్వతం ఉంది. అయితే అక్కడ ఒక సుందరమైనటువంటి మందాకిని నది ఉంటుంది. ఆ నదికి ప్రక్కనే చిత్రకూటం ఉంటుంది. ఆ కొండకి ఈ నదికి మధ్యలో ఒక కుటీరం ఉంది. అక్కడే ఉంటారు సీతారామ లక్ష్మణులు. ఓ భరత, ఇక్కడి నుంచి మీరు కొంత దూరం దక్షిణ దిశలో వెళ్ళండి. అక్కడి నుంచి మళ్ళీ కాస్త నైరుతి దిశలో ప్రయాణం చేస్తే మీకు కనిపిస్తుంది ఆశ్రమం అని భారద్వాజ మహర్షి భరతుడితో చెబుతూ ఉంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి ఇతర రాణులందరూ కూడా బ్రహ్మవిదుడైనటువంటి భారద్వాజ మహర్షికి నమస్కరిస్తూ ఉన్నారు. కౌసల్యమ్మ అప్పటికే పాపం కాస్త వార్ధక్యం వస్తోంది, కొంచెం వయస్సు మీద పడుతోంది కౌసల్యమ్మకి. అందులోనూ రామ విరహము చేత బాగా చిక్కిపోయి ఉంది కౌసల్యమ్మ. అయితే సుమిత్ర సహాయంతోని మెల్లిమెల్లిగా నడుస్తూ కౌసల్యమ్మ తత్ర జగ్రాహ కరాభ్యాం చరణౌ మునేః భారద్వాజ మహర్షి దగ్గరికి వచ్చి భారద్వాజ మహర్షి పాదాలు తన రెండు చేతులతో పట్టుకొని ప్రణామం చేసింది కౌసల్యమ్మ. ఆ తర్వాత కైకమ్మ కూడా ఇంకా ఆ పశ్చాత్తాపములోనే ఉంది. కైకమ్మ కూడా పాపం, కైకమ్మ కూడా వచ్చి భారద్వాజ మహర్షి పాదాలు పట్టుకొని నమస్కరించి మహర్షికి ప్రదక్షిణ చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఆగిపోయేటటువంటి ఒక నెపముతోని కైకమ్మ మెల్లిగా వచ్చి తన కొడుకు భరతుడి ప్రక్కనే నిలబడి ఉంది.
అప్పుడు భరద్వాజ మహర్షి అడుగుతూ ఉన్నాడు, భరత, మీ తల్లులందరినీ నాకు పరిచయం చేయవయ్యా. విశేషం జ్ఞాతుమిచ్ఛామి మాతృణాం తవ రాఘవ. మీ తల్లులందరి పేర్లు వారి పరిచయాన్ని చేయవా నాకు అని భారద్వాజ మహర్షి భరతుణ్ణి అడుగుతూ ఉన్నాడు. భారద్వాజ మహర్షి భరతుణ్ణి అడిగాడు, భరత, మీ తల్లులందరినీ పరిచయం చెయ్యి అని అడగగానే భరతుడు చెబుతూ ఉన్నాడు, ఓ పూజ్యుడా, ఓ మహర్షి, ఇదిగో ఈ ప్రక్కన దీనంగా ఉండి దుఃఖపడుతూ ఆ దుఃఖములో ఆహారము కూడా సరిగ్గా తీసుకోకపోవటం వల్ల బాగా కృషించి ఉండి దేవతలాగా కనిపిస్తూ ఉండేటటువంటి ఇదిగో అమ్మ, దశరథ మహారాజు పట్టమహిషి అయినటువంటి అమ్మ, పురుషశ్రేష్ఠుడైనటువంటి సింహ విక్రాంత గామినం, సింహంలాగా నడిచేటటువంటి శ్రీరామచంద్రుణ్ణి కన్నటువంటి తల్లి కౌసల్యాదేవి మా అమ్మ, ఇదిగో ఓ మహర్షి కౌసల్యాదేవి అంటూ కౌసల్యాదేవిని పరిచయం చేశాడు భరతుడు భారద్వాజ మహర్షికి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.